శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. TELUGU OM TV ప్రేక్షకులందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. కార్తీక మాసంలో మొదటి రోజు పాడ్యమి. దీనికి చాలా విశిష్టత ఉంది. కార్తీక మాసమే చాలా విశిష్టమైనటువంటి మాసం. ఆ మాసంలో మొట్టమొదటి రోజు అంటే మనకి కార్తీక మాసం ముప్పై రోజులు మనకి పండగలే, అన్నీ శుభతిథులే. మొట్టమొదటి రోజు పాడ్యమిని బలిపాడ్యమి అని అంటాం. బలిపాడ్యమి అంటే బలిచక్రవర్తికి సంబంధించినటువంటి పాడ్యమి. పాడ్యమి బలిచక్రవర్తి చక్రవర్తి ఆయన ఆయన పదంలో మనం బలిచక్రవర్తి అంటున్నాం. ప్రహ్లాదుడి యొక్క మనవడు, చాలా ధర్మపరుడు ఈయన బలి. అయితే బలిచక్రవర్తిని మరి ఎందుకు మనం ఆయన రాక్షస జాతికి సంబంధించినటువంటి ఆయన అయినా సరే మనం ఎందుకు గుర్తుకు చేసుకుంటున్నాము అంటే ఆయన యొక్క ధర్మం, ఆయన విష్ణువు యందు ఆయనకున్నటువంటి భక్తి చాలా గొప్పవి. బలిచక్రవర్తి ఈ పాడ్యమి రోజున ఆయన మరలా అంటే పాతాళానికి పంపించినటువంటి బలిచక్రవర్తి మళ్ళీ తిరిగి ఈ రోజున వస్తారు ఆయన. ఎందుకంటే తన ప్రజాక్షేమాన్ని చూసుకోవడం కోసం చక్రవర్తి కనుక ఎలా ఉన్నారు ప్రజలు అనేటువంటిది పరిశీలించడం కోసం ఆయన అడిగినటువంటి వరం అది. విష్ణుమూర్తిని నేను చూడాలి వచ్చి అని. అందుకోసం ఈరోజు వస్తారు బలిచక్రవర్తి అనేటువంటి విషయం దీనిలో ఇమిడి ఉంది. బలిచక్రవర్తి ఇప్పుడు మనకి కేరళ రాష్ట్రం, ఆ రాష్ట్రంలో ఇప్పుడు కేరళ రాష్ట్రంలో ఒకప్పుడు బలిచక్రవర్తి ఉండేవాడు. బలిచక్రవర్తి చక్కగా పరిపాలన చేస్తూ ఉండేవాడు, మంచి చక్రవర్తి. కానీ ఆయనకి అహంభావం ఎక్కువ, ధర్మపరుడే కానీ అహంకారం చేత నేను ముల్లోకాల్ని అధిపతికి నేనే ఉండాలి అని చెప్పి ఇంద్రుడి దగ్గర త్రిలోకాధిపత్యాన్ని తనే సొంతం చేసుకున్నాడు. అటువంటి బలిచక్రవర్తికి మరి జ్ఞానాన్ని ఇవ్వడం కోసం విష్ణుమూర్తి త్రివిక్రముడై అంటే చక్కగా వామనమూర్తి అవతారంలో వచ్చారు ఆయన. వామనమూర్తి అవతారంలో వచ్చి బలిచక్రవర్తి దగ్గర మూడు అడుగుల నేలని ఆయన దానంగా పొందాడు. అందుకే మనకి పోతన గారు భాగవతంలో రాస్తూ చెప్తాడు, ఆయన ఎంత చక్కగా ఆయన చిన్న వటువు రూపంలో చూస్తుంటే మనకు ముద్దొస్తూ ఉంటుందన్నమాట. అంత చిన్న వయసులో ఆయన చక్క గొడుగు పట్టుకొని చేతిలో కమండలాన్ని ధరించి నడిచి వచ్చారు. బలిచక్రవర్తి యాగం చేస్తున్నారు. ఏమని అడిగారు అంటే, నాకు మీకేం కావాలో అంటే దానం ఇచ్చేటప్పుడు వాళ్ళు ఏం అడిగితే అది ఇవ్వాలి. బలిచక్రవర్తి కూడా దాన్ని సంసిద్ధంగా ఉన్నారు. ఏమి కావాలి, నీకేం కావాలో కోరుకోమన్నారు. ఆ వటువును చూస్తుంటే అందరికీ విష్ణు వర్చస్సు అది. ఆ వర్చస్సు చేత అందరూ ఆకర్షితులు అవుతున్నారు. ఎంత బాగున్నాడో ఈ వటువు. సహజంగా ఏడు సంవత్సరాల వయసులో అలా చక్కగా దండం పట్టుకొని ఆ గొడుగు ధరించి కమండలం పట్టుకొని వెళ్తుంటే ముద్దుగా ఉంటుంది. అంత వయసులో ఉన్నటువంటి ఆ విష్ణుమూర్తిని కూడా చూసి వాళ్ళందరూ ఆ వర్చస్సుకి ఆనందపడిపోతున్నారు. బలిచక్రవర్తి అడిగాడు, నీకేం కావాలో కోరుకో అంటే ఆయన ఏమడిగారంటే, మూడు అడుగుల నేల చాలు. మూడు అడుగుల నేల. ఆయన బలిచక్రవర్తి అన్నాడు, మూడు అడుగుల నేల ఏంటయ్యా, అందరూ సహజంగా వరం కోరుకోమంటే బంగారం కావాలి, రాజ్యం కావాలి ఇలా అడుగుతారు, నువ్వు మాత్రం మూడు అడుగుల నేల అడుగుతున్నావు అని. మూడు అడుగుల నేల అంటే చాలా చిన్నదని, తక్కువ స్థానం అది అని అనుకున్నారు. కానీ శుక్రాచార్యుడు ఈ విషయాన్ని గమనించాడు. వచ్చినవాడు విష్ణుమూర్తి కనుక హెచ్చరించాడు. దానవులకి గురువు ఆయన. అందుకని బలిచక్రవర్తికి వెళ్ళి, బలిచక్రవర్తి వచ్చినవాడు సామాన్యుడు కాదు, నువ్వేదో చిన్నపిల్లవాడు అడుగుతున్నాడు కదా అనుకుంటున్నావు, మూడు అడుగుల నేల కానీ కాదు, ఆ వచ్చినటువంటి ఆయన విష్ణుమూర్తి, విష్ణు స్వరూపం కనుక నువ్వు ఇవ్వవద్దు అని అడ్డుపడ్డాడు. అయినా వినలేదు. అలా ఆయన ఏమన్నాడంటే, బలిచక్రవర్తి అసలు ప్రపంచానికి అన్ని ఇచ్చేటువంటి ఆయన చెయ్యి కింద నా చెయ్యి పైన ఉంటుంది దానం ఇచ్చేటప్పుడు, ఇంకా అంతకంటే ఏముంది, అందుకోసం తప్పకుండా నేను దానాన్ని ఇస్తాను, వద్దని నువ్వు చెప్పవద్దు అని గురువు గారికి చెప్పాడు. అయినా సరే శుక్రాచార్యుడు వినలేదు. దానం ఇద్దామనుకొని ఆయన నీళ్లు పోస్తున్నప్పుడు కమండలంలో ఆ కమండలానికి ఉన్నటువంటి నీళ్ళు వచ్చేటువంటి ఒక రంధ్రం ఉంటుంది కమండలానికి. ఆ రంధ్రానికి అడ్డుపడిపోయాడు ఒక చిన్న పురుగు రూపంలో. విష్ణుమూర్తికి తెలుసు ఎవరు అడ్డుపడ్డారు. ఆయన దగ్గర ఉన్న దర్భం తీసుకొని ఒకసారి అలా అన్నారు. ఆ రంధ్రాన్ని మళ్ళీ వెడల్పు చేశారు. అందుకే శుక్రాచార్యుల వారికి ఒక కన్ను ఉండదు. ఈ దర్భ వల్ల ఆ దర్భ పొడుచుకొని కన్ను పోతుంది ఆయనకి బాబు. తర్వాత మామూలుగా దానం ఇస్తారు. అప్పుడు ఎప్పుడైతే దానం తీసుకున్నారో ఈయన ఆ పాదాన్ని ఒక పాదంతో మొత్తం ఆకాశం మీద ఉన్నటువంటి భాగాన్ని అంతా, అంటే పైన అంతా కూడా మనకి పద్నాలుగు లోకాలు ఉన్నాయి. దీంట్లో పైన ఉన్నటువంటి ఏడు లోకాల్ని ఆయన ఆక్రమించేశారు.
ఆ పాదం అలా పైకి వెళ్తుంటే దేవతలందరూ ఆ నమస్కరిస్తున్నారు ఆయన పాదానికి. అందుకే మనకి దానిలో పోతన గారు చెప్తారు, ఇంతింతై వటుడింతై అనేటువంటి శ్లోకం చక్కగా అందంగా రాశారు ఆయన. ఆ వటుడు అలా పెరిగిపోతూ పెరిగిపోతూ పెద్ద ఆకారాన్ని చేస్తున్నాడు. అందరూ వింతగా చూస్తున్నారు, ఏంటి విష్ణుమూర్తి యొక్క విశ్వస్వరూపాన్ని విశ్వరూపాన్ని చూస్తూ వాళ్ళు ఆనందపడుతున్నారు. అక్కడ బ్రహ్మదేవుడు కూడా ఆ పాదం వస్తుంటే తండ్రి కదా ఆయన, ఆయన కూడా ఆనందంగా చక్కగా కాళ్ళు కడగటానికి సంసిద్ధుడయ్యాడు, ఏంటి పాదం వస్తోంది అని. అలా ఒక పాదంతో పైన ఉన్నటువంటి ఏడు లోకాలని ఆయన ఆక్రమించారు. ఇక భూభాగాన్ని ఇంకొక అడుగు, ఒక అడుగు అయిపోయింది, ఇంకొక అడుగు అయిపోయింది, ఇంకొక అడుగు ఎక్కడ అని ఆయన్ని బలిచక్రవర్తిని అడిగారు. బలిచక్రవర్తి చెప్పాడు, నా శిరస్సు మీద ఉంచమని చూపించాడు. శిరస్సుని తల వంచారు. తల వంచితే ఆ శిరస్సు మీద మూడవ పాదాన్ని పెట్టి బలిచక్రవర్తికి పాతాళానికి అధిపతిని చేశారు ఆయన. అంటే బలిచక్రవర్తికి పుణ్యలోకాల్ని ప్రాప్తి చేసినటువంటి వ్యక్తి మన విష్ణుమూర్తి. అలా బలిచక్రవర్తిని ఈ రోజున ఆయన మళ్ళీ చక్రవర్తిగా ఒక్కసారి అడిగారనమాట, నీ ధర్మ బుద్ధికి, నీ యొక్క ధర్మరక్షణకి నీవు అంటే మాట తప్పకుండా సత్యం మీద నిలబడ్డాడు ఆయన. ఇస్తాను అన్నట్టుగా మూడు అడుగులు ఇచ్చాడు. ఇంకొక అడుగు ఎక్కడ పెట్టమంటావు అంటే నా శిరస్సు మీద పెట్టమని ఇచ్చాడు. అంత గొప్ప బలిచక్రవర్తికి నీకేం వరం కావాలి కోరుకో అంటే, ఒక్కసారి నేను వచ్చి నా ప్రజల్ని చూసుకునేటువంటి అవకాశాన్ని ఇమ్మని అడిగాడు. అందుకని బలిచక్రవర్తి ఈరోజు మళ్ళీ భూమి మీదకి వచ్చేటువంటి రోజు కనుక బలిచక్రవర్తి కథని ఈరోజు తప్పకుండా వినాలి. బలిపాడ్యమి రోజు కార్తీక పురాణం మామూలుగా వింటాం, దాంతోపాటు బలిపాడ్యమి రోజున బలిచక్రవర్తి కథను కూడా మనం వినాలి. ఇంకా ఉత్తరాదినైతే ఈ రోజున గోవర్ధన పూజ అని నిర్వహిస్తారు. ద్వాపర యుగంలో కృష్ణ పరమాత్మ అందరికీ ఒక నిదర్శనంగా ప్రకృతిని పూజించాలి అనే విషయాన్ని దీనిలో నిమిడీకృతం చేశారు. అందుకోసం ఏం చెప్తారు వాళ్ళు, ఆయన యాదవులతో నందరాజుతో కూడా, మీరు ఇంద్రుడికి యాగం యజ్ఞం చేస్తున్నారు కదా, ఒక్కసారి గోవర్ధన పర్వతాన్ని పూజించమంటారు. ఎందుకంటే పశువులకి ఆహారాన్ని ఇచ్చేటువంటిది గోవర్ధన పర్వతం కనుక గోవర్ధన పర్వతాన్ని పూజించమని చెప్తాడు. అలాగే వాళ్ళందరూ గోవర్ధన పర్వతాన్ని పూజిస్తారు. దానికి కోపగించినటువంటి ఇంద్రుడు ఏం చేస్తాడు అంటే వర్షాన్ని ఏడు రోజుల పాటు ఏకధాటిగా వర్షాన్ని కురిపిస్తాడు. ఆ ఏడు రోజులు ఈ గోప గోప బాలురందరినీ, గోపికలందరినీ, అలాగే గోవులన్నిటినీ రక్షించటం కోసం ఆయన అప్పుడు ఏడు సంవత్సరాల వయసు అయింది.
ఆయన చక్కగా ఎచ్చస్తా పాదార వింద అనేది, అందుకే ఎచ్చస్త పాదార వింద అంటే కా కాలుని పాదంని ఒక పక్కకి పెట్టి గోవర్ధన పర్వతాన్ని తన వేలు మీద నిలబెడతాడు, చూపుడు వేలు మీద. అలా ఏడు రోజులు ఏడు రాత్రులు వర్షాన్ని కురిపిస్తే ఇంద్రుడికి విసుగొస్తుంది, అంత కుంభవృష్టి కురిపిస్తాడు. ఆయన ఇంకా కురిపించలేక ఆగిపోతాడు. అటువంటి స్థితిలో మళ్ళీ కృష్ణ పరమాత్మ చెప్తాడు ఇప్పుడు, అప్పుడు ఇంద్రుడికి కూడా అర్థమవుతుందనమాట, అమ్మ గోవర్ధన పర్వతాన్ని ఎత్తి రక్షించినటువంటి ఆయన సాక్షాత్తు విష్ణుమూర్తి కనుక వచ్చి శరణు పెడతాడు. అంటే ప్రకృతిని రక్షించడం అనేది, ప్రకృతిని మనం పరిరక్షించుకోవడం, ప్రకృతిని ఆరాధించాలి. ప్రకృతిని మనం ఏదో పాడు చేసి ముందుకు వెళదాం అనుకుంటే అది సాధ్యమయ్యేటువంటి పని కాదు అని ద్వాపర యుగంలో జగద్గురువైనటువంటి కృష్ణ పరమాత్మ బోధించినటువంటి రోజు కూడా ఈరోజే. అందుకే వాళ్ళు అక్కడ గోవర్ధన పూజ చేస్తారు. అందుకే గోవర్ధన పూజ కొంతమంది ఇప్పుడు బృందావనంలో గోవర్ధన పూజ చేస్తారు, మనందరం అక్కడికి వెళ్ళలేంగా. అందుకే మనం ఏం చేయాలి అంటే ఆవు పేడను తెచ్చుకొని చక్కగా గోవర్ధన పర్వత రూపంలో ఆ గోవర్ధన పర్వతాన్ని ఇంటి ముందు మనం ఏర్పరచుకొని ఆవు పేడతో దాని చుట్టూ మనం పాలు, నెయ్యి ఇలాంటి వస్తువులన్నింటినీ దాని చుట్టూ పోసి చక్కగా గోవర్ధన పర్వతానికి నమస్కరించుకోవాలి. అక్కడికి వెళ్ళి మనం చేయలేం కాబట్టి అందువల్ల ఈరోజు గోవర్ధన పూజ చేయాలి. అక్కడ గోవర్ధన పూజ చేసి ఇంకా ఏం చేస్తారో తెలుసా? బలరాముడు చెప్పాడు ఈ విషయాన్ని. అన్నాన్ని రాశిగా పోస్తారు అక్కడ. అన్నాల్ని, పదార్థాల్ని, ఆహార పదార్థాలని రాశిలాగా గోవర్ధన పర్వతం ఎట్లా ఉంటుందో అట్లా పర్వతాకారంలో ఒక రాశిలా పోసి అందరికీ అన్నదానం చేస్తారు. పరశుర దానిలో బలరాముడు కూడా ఈ విషయాన్ని చక్కగా నిమిడీకృతం చేశాడు ఆ రోజున. ఏంటి అంటే ఏ రోజైతే గోవర్ధన పర్వతం ఎత్తిన రోజు ఉంటుందో వాళ్ళందరూ అక్కడ ఉత్తరాదిని వాళ్ళందరూ ఆచరించేటువంటి విధానం ఇది. అందుకే వ్యవసాయం చేయమని, పశు సంరక్షణ చేయమని దీనిలో ఉన్నటువంటి ఉద్దేశం. బలరాముడు ద సూచిక అది కదా ఆయన. అందుకే ఏంటి హలాన్ని ధరించి ఉంటాడు, నాగలి పట్టుకుని ఉంటాడు. వ్యవసాయం చాలా ప్రధానమైనటువంటిది ఆ విషయాన్ని తెలియజేస్తూ, అలాగే దానం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఈ రోజున వాళ్ళు అక్కడ ఆహార పదార్థాలని రాశిగా పోసి అందరికీ దానం చేయడం పెడతారు. దానం ఎవరికి ఏం కావాలంటే అవి దానం ఇస్తూ ఉంటారు. ఆహార పదార్థాలను ఇస్తారు, తినేటువంటి ఆహారాలను ఇస్తారు. అన్ని రకాలుగా వాళ్ళు ఇవాళ దానం అనేటువంటి ప్రక్రియని ఆచరిస్తారు ఈ రోజున. అందుకనే ఈ గోవర్ధన పూజ అనేటువంటిది విశేషత ఉంది. కార్తీక మాసంలో మొట్టమొదటి రోజున బలిపాడ్యమి అని బలిచక్రవర్తిని గుర్తుకు తెచ్చుకోవడం కూడా ఈరోజు చాలా ప్రధానమైనటువంటి విషయం. ఈ రెండు కథల్ని మనం తెలుసుకోవడంతో పాటుగా, వినడంతో పాటుగా కార్తీక పురాణాన్ని కూడా తెలుసుకొని అందరూ సకల శుభాల్ని పొందగలరు. శుభం భూయాత్.